ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం ఆగస్టు 21వ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ యొక్క kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 3 గంటల తర్వాత జరిగేది ఇదే. అలాగే ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల ఫలితాలు kumbhrashi వ్యక్తులకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి kumbhrashi వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వపాద 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbharasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలని కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాత ఏ పనినైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే జీవితంలో కొంత నిందలు ఆరోపణలు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క kumbhrashi వారికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే రాశివారు ఏవైనా పని మొదలు పెట్టారంటే పట్టుదలతో ఆ పనిని పూర్తి చేయగలుగుతారు. జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ ఆ సమస్యకు పరిష్కారాన్ని కూడా ఖచ్చితంగా అన్వేషిస్తారు. వీరికి అస్సలు అలవాటు ఉండదు. సమస్యలు వచ్చినా వాటిని పరిష్కరించుకునే దీక్షంగా అడుగు వేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025 సంవత్సరం ఆగస్టు 21వ తేదీ గురువారం యొక్క దినఫలాలు వీరికి చూస్తే మధ్యాహ్నం 3 గంటల తర్వాత ఊహించని ఒక సంఘటన జరగబోతుంది. చాలా కాలం నుండి మిమ్మల్ని శత్రువులుగా భావిస్తున్నటువంటి వ్యక్తులు, మీతో మాట్లాడకుండా మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తులు, అది మీ బంధువులు కావచ్చు, స్నేహితులు, పరిచయస్తులు, ఇలా ఎవరైనా సరే కొన్ని కారణాల వల్ల మిమ్మల్ని దూరం పెట్టారు. మీతో చాలా శత్రువాన్ని కలిగి ఉన్నారు. అటువంటి వారు వారి ఇంట్లో శుభకార్యానికి ఆహ్వానించడానికి కావచ్చు, లేదా మీతో నార్మల్గా మాట్లాడడానికి కావచ్చు, మీ ఇంట్లోకి రావడం కానీ మీకు కాల్ చేయడం కానీ జరుగుతుంది. ఇది మీరు ఊహించని సంఘటన. అంటే మీరు మళ్ళీ మీతో మాట్లాడతారని, ఈ విధంగా మీ ఇంటికి వస్తారని కానీ, మీకు ఫోన్ కాల్ చేస్తారని కానీ మీరు అస్సలు కలలో కూడా ఊహించని అటువంటి ఊహించని ఒక సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. kumbhrashi వారు ఈ విషయాన్ని చూసి చాలా ఆశ్చర్యపోతారు. అంటే మీరు ఏమి చెయ్యని ఒక న్యూస్ ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం kumbhrashi వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగస్తుల కోసం ప్రయత్నం చేస్తున్న కొద్ది కాలంగా కొంతమంది ఇంటర్వ్యూకి అటెండ్ అవుతూ మరికొంతమంది ఇతర ఇతర మార్గాల ద్వారా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఈరోజు ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది. కానీ కొంతమంది kumbhrashi వ్యక్తులు ఆ అవకాశాన్ని చేతుల దార విడుచుకుంటారు, మరి కొంతమంది సద్వినియోగం చేసుకుంటారు. కానీ ఏ నిర్ణయం తీసుకోవాలో తీసుకునే ముందు ఏవైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చెయ్యవు అనే విషయాన్ని గమనించండి. చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాల తీసుకోండి. కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగండి. ఈ విషయంలో కానీ లేదా మీకు ఆ కార్యాలయానికి ఉన్నటువంటి డిసిషన్ విషయంలో కానీ కొన్ని అంశాలు మీకు రాజీ పడవలసింది వస్తుంది. అయినప్పటికీ కూడా మీరు రాజీ పడడం మూలంగా భవిష్యత్తులో మీకు మేలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ మీరు తీసుకునే నిర్ణయం ముందుకు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. వారు ఎలా చెబితే అలా వినండి. అలాగే kumbhrashi వారు ఎవరైనా సరే వ్యాపారాన్ని మొదలు పెట్టాలి. ఈ మధ్య కాలంలో లోన్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే లోన్ సక్సెస్ అయ్యే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అంటే ఈ మధ్య కాలంలో మీరు ప్రయత్నం చేస్తున్నారు, కానీ లోన్ వస్తుందో లేదో అనే ఒక డౌట్లో ఉన్నారు. ఈరోజు లోన్ శాంక్షన్ అవ్వడం, దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ని మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే అతి త్వరలో నూతన వ్యాపారాన్ని మీరు ప్రారంభించగలుగుతారు. కానీ అనుభవం లేని వ్యాపార జోలికి వెళ్ళకండి. ఒకవేళ భాగ్యస్వామి వ్యాపారాలు చేయాలి అనుకుంటుంటే భాగ్యస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించండి. మీరు ఎవరిని పడితే వారిని భాగ్యస్వాములుగా నిర్ణయించుకుంటే మాత్రం లేనిపోని సమస్యలకు అధికంగా నష్టాలను చవి చూడగలుగు వస్తుంది. ఈ విషయాన్ని కుంభరాశి వ్యక్తులు గమనించాలి. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ముందునైనా సరే కుటుంబ సభ్యులతో శ్రేయోభిలాషులతో చర్చించండి. అనుభవ వ్యక్తుల సలహాలతో తీసుకొని ముందుకు వెళ్ళండి. కుంభరాశి వారు శివారాధన మీకు మేలు చేస్తుంది. నిత్యం శని భగవాన్ని ఆరాధించండి. శని శ్లోకం పారాయణం చేయండి. శని భగవానికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్త్రాలు కానీ పేదలకు దాన ధర్మాలు చేయండి. సో చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.